బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ గుంటూరులోని పట్టాభిపురంలోని అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ ఘర్ కమ్ షాదీఖానాలో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తుంది. షార్ప్ ఇండియాతో కలిసి ఈ జాబ్ మేళాను నిర్వహిస్తున్నారు. ఈ జాబ్ మేళాలో దాదాపు 40 కంపెనీలు హాజరు కానున్నాయి. ఈ 40 కంపెనీల నుండి 1500 మందికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు, ఇంజనీర్లు, డిప్లొమా హోల్డర్లు, ఐటీఐ హోల్డర్లు, ఫార్మసీ విద్యార్థులు మరియు 12వ తరగతి మరియు 10వ తరగతి పూర్తి చేసిన వారు కూడా ఈ జాబ్ మేళాలో చేరవచ్చునని, తయారీ రంగం, బ్యాంకింగ్ రంగం, బీమా రంగం, ఆరోగ్య రంగం, ఇంజనీరింగ్ రంగం, ఫార్మా పరిశ్రమలకు చెందిన కంపెనీలు ఈ గ్రాండ్ మెగా జాబ్ మేళాలో పాల్గొనున్నట్లు తెలిపారు. బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ అనేది రాజకీయేతర, లాభాపేక్ష లేని సామాజిక సంస్థ. ఇది సమాజాన్ని ఉద్దేశించే అంతిమ లక్ష్యంతో విద్య, ఉపాధి మరియు సాధికారతతో తోడ్పడటం అనేది నినాదంతో పనిచేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎంకేఎస్ మొహియుద్దీన్. నేను బ్రైట్ హారిజాన్స్ ఫౌండేషన్ యొక్క చైర్మన్ అనమాట. ఈ బ్రైట్ హారిజాన్స్ ఫౌండేషన్ అనేది 4 సంవత్సరాల కింద ఎస్టాబ్లిష్ చేయటం అంటూ జరిగింది. ఇందుట్లో ముఖ్యంగా ఇంజనీర్స్, డాక్టర్స్, ప్రొఫెసర్స్ అందరూ కలిసి మేము మా యొక్క ఏదో ఒక సమాజానికి సేవ చేయాలనే ఒక కుతూహలంతో చేస్తున్నాం. మా యొక్క ఎజెండా ఏంటంటే ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ అండ్ ఎంపవర్మెంట్ మీద పనిచేస్తున్నాం అన్నమాట. ఈ 4 సంవత్సరాల్లో మేము చాలా యాక్టివిటీస్ అంటూ చేయటం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే మేము 22nd October 2025 నాడు గుంటూరులో పట్టాభిపురంలో ఉన్నటువంటి అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ ఘర్ అండ్ షాదీఖానాలో ఒక పెద్ద మెగా జాబ్ మేళా ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇందులో ఒక 40 కంపెనీలు ఇన్వైట్ చేస్తున్నామండి. ఈ ముఖ్యమైనటువంటి పనిని మేము ఒక షార్ప్ ఇండియా లిమిటెడ్ అనే ఒక కంపెనీ యొక్క సహాయంతో చేస్తున్నాము. ఈ 40 కంపెనీల ద్వారా కనీసం 1500 జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయన్నమాట. ఇందులో ఏంటంటే ముఖ్యంగా మన గ్రాడ్యుయేట్స్ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, even B pharmacy, M pharmacy చదివిన పిల్లలు, డిప్లొమా వాళ్ళు, ఐటీఐ వాళ్ళు, ఈవెన్ 10th class చదివి ఖాళీగా ఉన్న పిల్లలు, ఇంటర్మీడియట్ చదివి ఖాళీగా ఉన్న పిల్లలు కూడా వచ్చి ఈ జాబ్ని సద్వినియోగం చేసుకోవచ్చు. చాలా ఆన్ the spot ఒక 5 సివీస్ని తీసుకుని రావాలి. దీనికి మా యొక్క ఫ్లయర్స్ కూడా మేము సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయటం అంటూ జరిగింది. మా ఫ్లయర్ ద్వారా ఆ క్యూఆర్ కోడ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసి వెంటనే 22nd ఆ రోజున 9 గంటలకల్లా అక్కడికి వచ్చేస్తే మేమంతా కోఆర్డినేట్ చేసి మేము కోఆపరేట్ చేసి వాళ్ళకి ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేలా చేస్తాము. అక్కడ మీరు ఒకవేళ సెలెక్ట్ అయితే on the spot by evening appointment orders, offer letters కూడా ఇవ్వటం అంటూ జరుగుద్ది. సో మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే అందరూ వచ్చి ఈ జాబ్ మేళాలో పాల్గొని ఈ వచ్చే మంచి ఉద్యోగాలను సద్వినియోగం చేయాలని అందరూ దీనికి సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం సార్.